బాపట్ల జిల్లా సూర్యలంక అడవి ప్రాంతంలో ఫారెస్ట్ భూముల్లో అటవీ అధికారులు, రేంజ్ ఆఫీసర్, వీఆర్ఓ మరియు ఫారెస్ట్ గార్డ్ ఈ ముగ్గురు కలిసి చేసిన అక్రమాలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా జై భీమరావు భారత పార్టీ బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళికి ఒక అర్జీ ద్వారా విన్నవించారు. ఈ సందర్భంగా నాయకులు బర్రె కోటయ్య, కొచ్చెర్ల వినయరాజు, పులిపాటి హేబేలు మీడియాతో మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ఫారెస్ట్ అభివృద్ధి కోసం వినియోగించాల్సిన ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని, చేయని పనులను చేసినట్టుగాను, మనుషులతో చేయించవలసిన పనులను యంత్రాలతో చేయించడం ద్వారా దుర్వినియోగానికి పాల్పడ్డారని వారిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో గౌరవనీయులైన బాపట్ల జిల్లా కలెక్టర్ కలిసి మరి భారత ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి అడవులు పెంచి ఒక వాతావరణాన్ని, నదీ జలాల్ని, అదేవిధంగా భూమిలో ఉన్న జీవరాశుల్ని కాపాడమని చెప్పేసి అడవి పంచాయతీలో అడవి ఫారెస్ట్ గారికి, అదేవిధంగా రేపల్లి రేంజ్ ఆఫీసర్ గారికి, గార్డు గారికి కొన్ని వేల మొక్కలు నాటమని, దాదాపుగా ముప్పై హెక్టార్ల మొక్కలు నాటమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మాంగ్రోవ్ ఫారెస్ట్ అంటే మడ అడవులు పెంచి భూమి సారాన్ని, అదేవిధంగా టూరిజాన్ని డెవలప్ చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయల నిధులు సేకరిస్తే ఆ యొక్క నిధుల్ని ఫారెస్ట్ ఆఫీస్ ఎవరైతే ఉన్నారో దుర్వ్యయం చేసేసి అక్కడ ఏంటంటే ఆన్లైన్లో మాత్రం మేము మొక్కలు నాటేమని చూపించారు. అదేవిధంగా అక్కడ లొకేషన్కి వెళ్తే ఒక మొక్క కూడా లేదు. ఎంత దుర్మార్గం అండి. అదేవిధంగా పని ఉపాధి హామీ పథకం కింద అడవి పంచాయతీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత మాత్రమే ఆ ఛానల్ ఛానల్ మీన్స్ కాలువలు తోవాలి. ఆ కాలువలు కూడా మిషన్తో తోమిచ్చి పేపర్ మీద ఏమన్నా పేపర్ మీద ఏమన్నా మనుషులతో చేపించామని చెప్పేసి ఫారెస్ట్ అధికారులు యొక్క అవినీతికి పాల్పడ్డారు. అంటే ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడవులు పెంచి పర్యావరణాన్ని, అదేవిధంగా వాతావరణాన్ని రక్షించమని చెప్పేసి కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఈ రోజున ఫారెస్ట్ అధికారులు, రేంజ్ ఆఫీసర్లు, గార్డు గారు వీళ్ళందరూ పెద్ద స్కామ్ చేసి అక్కడికి వెళ్ళి చూస్తే ఈ రోజున స్టిల్ now ఇప్పుడు కూడా చూస్తే ఒక మొక్క కూడా లేదు. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేయమని చెప్తే ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో విచారణ అధికారులు వాళ్ళు విచారణ చేశారు. కానీ గౌరవనీయులైన బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేయకుండా ఈ రోజు వరకు కూడా దాని యొక్క పెట్టెలో దాచిపెట్టడం జరిగింది. మరి కలెక్టర్ గారు వాళ్ళని పిలిచి మీరు ఏమైతే విచారణ చేశారో ఫారెస్ట్ మీద ఇమ్మీడియట్గా నాకు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజున ప్రజా సమస్యల పరిష్కార వేదికలో చెప్పడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు పర్రేకోట, నేను జేపీఎంలో భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి గత పదిహేను రోజుల క్రితం ఫారెస్ట్ అధికారులపై ఫిర్యాదు చేయడం జరిగింది ప్రజా పరిష్కార వేదికలో. మరి అక్కడ అక్రమంగా ఫారెస్ట్ భూమిలో ఇల్లు నిర్మించారని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ ఉన్నతాధికారులు స్పందించకపోవటం, అలాగే పట్టించుకోకపోవడం చాలా దారుణం. వీటన్నిటి మీద ఈరోజు ప్రజా పరిష్కార వేదికలో మరి కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. జై భీమ్, జై భారత్.